Srikakulam జిల్లాలోని సీతంపేట ఏజెన్సీ ప్రాంతం పైనాపిల్ పంటకు ప్రసిద్ధి. ఏటా టన్నుల కొద్దీ పంట దిగుబడి వస్తూ ఉంటుంది. వందల ఎకరాల్లో సాగయ్యే పైనాపిల్ ఇతర రాష్ట్రాలతో పాటు విదేశాలకు కూడా ఎగుమతి అవుతూ ఉంటుంది. అయితే ఈ పైనాపిల్ సాగులో పురుగు మందులు, రసాయనిక ఎరువులను వాడరు. పూర్తి స్థాయిలో సేంద్రియ పద్ధతిలోనే సాగు చేస్తూ ఉంటారు. కొండవాలు ప్రాంతాలు, కొండ దిగువన ఉన్న భూముల్లో ప్రత్యేకంగా సాగు చేయాల్సి ఉంటుంది. ఇంత జాగ్రత్తగా పైనాపిల్ను పండిస్తున్నా రైతులకు మాత్రం గిట్టుబాటు ధర రావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మార్కెట్లో ముప్పై నుంచి వంద రూపాయల వరకు విక్రయించే పైనాపిల్కు సీతంపేటలో మాత్రం ఐదు నుంచి పన్నెండు రూపాయలకు మాత్రమే అమ్ముతారు. గిరిజన సంక్షేమ శాఖ అధికారులు తమను పట్టించుకోవడం లేదంటూ రైతులు వాపోతున్నారు. ఇకనైనా తమకు గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ప్రజాప్రతినిధులు రైతుతో ప్రతి మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టాలని అధికారులకు చెప్పినా కూడా సీజనల్కు ముందు మాత్రం మీటింగులు ఉండవు. ఎప్పుడో ఒకసారి సడన్ గా చెప్తూ ఉంటారు. తూతూ మంత్రంగా ఆ మీటింగ్ కాస్తా పెడతారు, వెళ్ళిపోతారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కనీసం గిరిజన పంటను కొనుగోలు చేయాల్సిన గిరిజన సంస్థ కూడా పట్టించుకోవడం లేదంటూ రైతులు వాపోతున్నారు.
కృష్ణారావు అండి, బిల్లుగూడు కాలనీ గ్రామం, కుసుమ్ పంచాయతీ, సీతంపేట మండలం. ఇప్పుడు పైనాపిల్ సీజన్ గా వచ్చింది కనుక మేమైతే స్టోరేజ్ ఉంచుకోవడానికి అవదు. సీతంపేట స్టోరేజ్ హాల్ ఉంది కానీ ఇప్పుడు మూతపడింది కనుక అది ఓపెన్ చేస్తే బాగుంటుంది. అది పళ్ళు కనుక మేము స్టోరేజ్ ఉంచుకోవడానికి అవ్వదు. అక్కడ ఉంచుకోవడానికైనా మాకు అందుబాటులో కలిగిస్తారని మనవి చేస్తున్నాం.
పదిహేను నుండి ఇరవై వరకు ధర పలికింది. ఇప్పటిలోగా ఎప్పుడైతే బాగా పెరిగిందో ఇప్పుడు నాలుగు రూపాయల నుండి పది రూపాయల వరకు మాత్రం కాయ వెళ్తుంది. ఈ గిట్టుబాటు ధర ధర అన్నది రావట్లేదు. ఈ రైతులు కూడా చాలా బాధపడుతున్నారు. ఈ గిట్టుబాటు ధర అన్నది మనం ఐటీడీఏ కానీ కొన్న ఆఫీసర్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి మనకి ఏదో సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.